ఓం నమో ఐం హ్రీం శ్రీం క్లీం గ్లౌం సౌహ అదృష్ట మహాలక్ష్మియే నమః. వీరు సతీష్ గౌడ్ గారు. యాక్చువల్గా వీరు మన ఇంతకు ముందు సిఎస్ రమాకాంతరెడ్డి గారు. రమాకాంతరెడ్డి గారు అంటే 9 ముఖ్యమంత్రుల దగ్గర సిఎస్గా పనిచేశారు. అంటే కలెక్టర్లకే కలెక్టర్ అనమాట ఆయన. ముఖ్యమంత్రి కంటే ఎక్కువ పవర్ఫుల్ ఉండే ఆయన. చాలా పేరు ప్రతిష్ట ఉన్నారు. వారు రికమెండ్ చేయడం వలన 8 నెలల క్రితం వీరు వచ్చారు. అంతేనే రమాకాంతరెడ్డి గారు పంపించారు.
అవును,
వచ్చిన తర్వాత అదృష్టరత్నం పెట్టుకున్నారు. 8 నెలల క్రితం పెట్టుకున్నారు. తర్వాత వీరు ఇప్పుడు తిరిగే కారు జాగ్వార్ కారు. జాగ్వారేనా?
ఎస్ అవును, కోటి 10 లక్షలు.
ఎంత ఉంటుంది ఖరీదు? ఒక కంపెనీ పెట్టారు వీరు 8 నెలల్లోనే కంపెనీ. దాంట్లో 6,000 మంది నుంచి 8,000 మంది వరకు వర్క్ చేస్తుంటారు. వీరికి దుబాయ్లో ఆఫీస్ ఉంది, ఇప్పుడు గచ్చిబౌలిలో ఆఫీస్ ఉంది. పెద్ద ఇల్లు తీసుకున్నారు. అంటే జనరల్గా అందరూ ఏమనుకుంటారంటే అదృష్టరత్నం పెట్టుకున్నాక ఇన్ని విచిత్రాలు జరుగుతాయా, ఎంత గొప్పగా వద్దా? జరుగుద్ది అంతే. దాంట్లో ఏంటంటే సూర్యుడు వచ్చిన తర్వాత సూర్యుడు రావచ్చేది ఎంత చిన్నగా మనకి ఇక్కడి నుంచి చూస్తే ఫుట్బాల్ అంత సైజే కనిపిస్తాడు సూర్యుడు. కానీ లోకాన్ని అంతటికి ఎట్లా వెలిగిస్తున్నాడో అట్లాగే అదృష్టరత్నం చూడడానికి చిన్నగానే ఉంటుంది, కానీ అది ఇచ్చే వెలుగు సూర్యుడి యొక్క వెలుగు కంటే కూడా కోటి రెట్లు ఎక్కువ వెలుగు, కోటి రెట్లు ఎక్కువ పవర్ఫుల్. ఇప్పుడు ఈ కారు కానీ వ్యవహారం కానీ వారు చెప్తున్నారు, నా జీవితంలో చిన్నప్పటి నుంచి నేను అనుకున్నవన్నీ కూడా ఇప్పుడే జరిగినాయి. ఇది యాక్చువల్గా ఇట్లాంటివన్నీ కూడా రోజు జరుగుతాయి లైఫ్లో. ఇప్పుడు రోజుకు ఒకటి జరుగుతుంటే రోజుకు 10 జరుగుతాయి రాబోయే కాలంలో. వీరు కూడా ఏంటంటే నేను సంపాదించినందుకు కాదు సార్ నా గొప్ప, నేను 10 మందికి బతికించగలుగుతున్నాను, ఇంకా 10 మంది బతికితే ఇంకా నాకు ఇంకా చాలా సంతోషంగా ఉంటుంది అని వారు చెప్తున్నారు. ఇప్పుడు వారిని అడిగి ఏం జరిగింది, ఎట్లా జరిగింది, ఏంది. అయ్యా మీ పూర్తి పేరు?
నమస్తే అండి, నా పేరు పూర్తి పేరు Satish Goud, Anantula Satish Goud, from Vanasthalipuram. Last 8 months back ఇక్కడ గురువుగారి దగ్గరికి రావడం జరిగింది. గురువుగారు ఇచ్చినటువంటి అదృష్టరత్నం మీరు చూస్తున్నారు. ఈ అదృష్టరత్నం నేను ధరించినప్పటి నుంచి స్టిల్ now నేను వెనక్కి తిరిగి చూసుకున్న పరిస్థితి లేదు. నా లైఫ్ టోటల్గా యూటర్న్ తిరిగిపోయింది. అది నేను చెప్పలేనంత, ఎక్స్ప్రెస్ చేయలేనంత. సో ఇదంతా ఈ క్రెడిట్ అంతా కూడా గురువు గారు ఇచ్చినటువంటి అదృష్టరత్నం వల్ల జరిగింది, వారి కృప వల్ల జరిగింది. సో నేను పర్సనల్గా కంపెనీ యాక్చువల్గా ఒక దగ్గర శాలరీ వస్తే, శాలరీ పెరిగితే బాగా గ్రేట్గా ఫీల్ అవుతారు. మనం ఇస్తే ఇంకెంత ఫీల్ అవుతాం. ఆ ఇంటెన్షన్ తోటి ఓన్గా కంపెనీ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ కంపెనీ ద్వారా దాదాపుగా 6 నుండి 8 వేల మంది నా సొంత కంపెనీలో ఫౌండర్లుగా వాళ్ళకు ఒక స్థానాన్ని క్రియేట్ చేసి, నాతో పాటుగా వాళ్ళకు కూడా నేను ఎట్లా సంపాదించుకుంటున్నాను వారు కూడా అదే రేంజ్లో సంపాదించుకోవాలన్న ఇంటెన్షన్ తోటి స్టార్ట్ చేసినటువంటి కంపెనీ పేరు ఎక్స్పర్ట్ ఇన్ఫ్రా. ఆ పేరు కూడా గురువు గారి సజెషన్ చేయడం జరిగింది. లోగో కూడా వారే ఇచ్చిండ్రు. దాన్ని బేస్ చేసుకొని నేను ముందుకు వెళ్తూ ఉన్నా. ఆ క్రమంలో మంచి the best స్థానంలో రైట్ now ఉన్నాం. ఇంకా ఫ్యూచర్లో ఇంకా పెద్ద పెద్ద దాన్ని అంటే పెద్ద గోల్స్ అచీవ్ అవ్వాలని గురుగారి ఆశీర్వాదం వల్ల జరుగుతుంది అది పక్కాగా, ఆ నమ్మకం నాకుంది. ఇదంతా కూడా అంటే చాలామంది నమ్ముతారు నమ్మరు, అది వాళ్ళ పర్సనల్ ఇష్యూ. బట్ నేను పర్సనల్ ఎక్స్పీరియన్స్ అయినా కాబట్టి నేను ఘంటాపదంగా చెప్పగలను, నాకు పూర్తి నమ్మకం ఉంది. దీనివల్లనే జరిగింది. నా ద్వారా నా ఫ్రెండ్స్ కూడా రావడం జరిగింది. వాళ్ళకు కూడా చాలామందికి, అందరికి వచ్చిన వారందరికీ ప్రతి ఒక్కరు కూడా మంచి రిజల్ట్స్ తీసుకున్నారు. ఇక్కడికి వచ్చేవారు ప్రతి ఒక్కరు కూడా the best results పక్కా తీసుకుంటారు. అవకాశం ఉన్న వాళ్ళందరూ. అసలు యాక్చువల్గా మనకు జనరల్గా అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తే ఎంత మంచిదో ఆ విషయం అందరికి తెలియదు. తెలిస్తే ఎంత మంచిదో ఇక్కడికి ఈ విషయం మీకు తెలిస్తే కూడా అంతే మంచిది. నా ఇంటెన్షన్లో, మీన్స్ నా ఇదిలో, నా కోణంలో ఈ విషయం ఎవరికి తెలిసినా దయచేసి మీరు రండి. మీ నియర్ అండ్ డియర్ వాళ్ళకు కూడా, మీరే తీసుకోవడం కాకుండా నియర్ అండ్ డియర్ వాళ్ళకు కూడా సజెషన్ చేయండి. మీరు సొంతంగా దాన్ని ఎక్స్పీరియన్స్ అవుతారు. ఆ రిజల్ట్ మీరు తీసుకోవడమే కాదు, మీ ద్వారా వచ్చిన వాళ్ళు కూడా తీసుకుంటారు. మంచి రిజల్ట్స్ ఉన్నాయి కాదు, తీసుకుంటారు పక్కాగా. ఇక్కడ నేను పర్సనల్గా తీసుకొని చెప్తున్నటువంటి విషయం ఇది. Thank you very much.
Sir, మీరు ఇందాక అరుణాచల గిరి ప్రదక్షిణ అన్నారు కదా, దాని గురించి యాక్చువల్గా ఏంటంటే అది శివ సంబంధం.
Yes,
శివ సంబంధానికి ఎక్కువగా సంపదలతో సంబంధం ఉండదు. మనది కేవలం సంపదలకు సంబంధించింది.
సంపదకు సంబంధించిందే,
ఎందుకంటే మనం దశ మహావిద్యల్లో 10వ విద్య కమలాత్మిక. కమలాత్మిక 16 చేతులు లక్ష్మీదేవికి ఉంటాయి. కమలం మీద కూర్చుంటది, 4 ఏనుగులు ఉంటాయి. దాని మంత్రము ఆదిశంకరాచార్యులు ఇచ్చిన తంత్రం ప్రకారము 30 సంవత్సరాల నుంచి ప్రాక్టీస్. యాక్చువల్గా ఏంటంటే అదృష్టరత్నం పెట్టుకున్నాక ప్రతిసారి రోజుకు ముగ్గురి కన్నా అది పెట్టుకున్నాక జరిగిన మంచి చెప్పడం వలన ఆ రత్నానికి ఇంకా సంతోషపడి ఇంకా ఉపకారం తొందరగా చేస్తుంది. మీకు తొందరగా ఎక్కువగా పనిచేయడానికి అదే కారణం.
అదే కారణం.
ఎప్పుడు కూడా దాని గురించి మంచి చెప్పుకోవాలి. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.